నలభై మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పోలవరం నీళ్లని నూట అరవై మీటర్ల కంటూరుకి దిగువను వాడుకుందాం, అంతే తప్ప మూడు వందల యాభై మీటర్ల ఎత్తుకు తీసుకెళ్లొద్దు. It is never going to be viable, economically viable. నాలుగు వేల ఐదు వందల మెగావాట్లు కావాలి. ఇది ఒక కాళేశ్వరం. మీరే అన్నారు, ఇందాక ఆయన కూడా అన్నారు, పట్టిసీమ సంవత్సరంలో నిర్మిస్తే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కృష్ణా డెల్టా ఎంత స్థిరీకరించబడింది, జూన్ నెలలో నారుమళ్ళు పోసుకుంటే ఎంత లాభం జరిగింది, గోదావరి ఒండ్రు నీళ్లు వచ్చి ఎంత బాగా పంట పండింది మనందరం చూసాం. దాన్ని ఎప్రిషియేట్ చేసాం. ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసినందుకు అందరినీ ఎప్రిషియేట్ చేసాం. ఆ ప్రాజెక్ట్ నీళ్లు తెచ్చినందుకు ఆ ప్రాజెక్ట్ నీళ్లు వాడుకున్న రైతులేమి ఓట్లేసి మళ్ళీ గెలిపించరా, అది వేరే విషయం. బట్ ప్రజలకైతే లాభం జరిగింది. దానికి ఖర్చు పెట్టిన కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయలు రెండు సంవత్సరాల్లో మొత్తం ప్రాజెక్ట్ ఖర్చు తిరిగి వచ్చింది. కాబట్టి మీరు, మేము మెగాకృష్ణారెడ్డి పేరు ఉచ్చరించాం కాబట్టి ఆయనకి ఏదో వ్యతిరేకం అనుకోమాకండి. మాకు ఆయనకి ఏమీ వైరు శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు, బంధుత్వం అసలే లేదు. మేమనేది ఒక కాంట్రాక్టర్ ప్రతిపాదించిన ప్రాజెక్టుని ఎనభై వేల కోట్లతో అవసరం లేని ప్రాజెక్టుని మీరు ఎట్లా తలకెత్తుకుంటారు? ఇవాళ పది లక్షల కోట్ల అప్పు ఉంది, ఇంకొక లక్ష కోట్లు అప్పు చేస్తారా? రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంకొక కాళేశ్వరాన్ని మా మెడకు చుడతారా? మీరు ఉండేది ఐదేళ్లు, ఇంకొకటి వస్తే ఇంకొక ఐదేళ్లు, మేము పాతికేళ్లు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు దీని ఈ అప్పులు తెచ్చుకుంటూ కూర్చోవాలి. ఎవడమ్మ మొగుడు సొమ్ము అని ప్రజలుగా ప్రశ్నిస్తున్నాం, అంతే తప్ప ఎవరి మీద కోపంతోనో ఇంకొకటో కాదు. ఇంకొకటి ఏమంటారు, వైకుంఠాపురం లో నీళ్లు, వైకుంఠాపురం బ్యారేజీని వాళ్ళు ఎందుకు ఆపేశారు? దానికోసం కొన్ని పంపులు కూడా కొన్నారు. ఎందుకు ఆపేశారు? ఎవరు ఆపమన్నారు? పరిపాలనా అనుమతులు కూడా ఇచ్చారు, శంకుస్థాపన చేశారు. ఇవాళకే చెప్తున్నా, వైకుంఠాపురంలో బ్యారేజ్ కట్టాలి, లేకపోతే అమరావతి నీటి అవసరాలు తీరవు. వైకుంఠాపురం బ్యారేజ్ నుంచి అనుకున్నట్లుగానే ఎత్తిపోసి ఆర్ఎంసీలో పోయండి అంటున్నాం, కుడికాలంలో పోయండి అంటున్నాం. ఇంకొకటి కూడా అడుగుతున్నాం, వెస్ట్ గోదావరి మెట్ట ప్రాంతాలు, కృష్ణా మెట్ట ప్రాంతాలు, గుంటూరు మెట్ట ప్రాంతాలు మీరు తడపకుండా పోలవరం నీళ్లు ఎట్లా దాటిస్తారు ఈ జిల్లాల్లో? అది పద్ధతేనా? ఎవరైనా ఊరుకుంటారా? తెలుగుగంగ ప్రాజెక్టు కట్టినప్పుడు మద్రాసుకు నీళ్లు వెళ్తుంటే మా పొలాలకు నీళ్లు వెళ్లకుండా నువ్వు మద్రాసుకు నీళ్లు ఎట్లా పంపిస్తావు అని అడిగినాడు. దాన్ని అందరం సమర్థించాం. అవును, వాళ్ళ పొలాలకు కూడా నీళ్లు వెళ్లాల్సిందే అన్నాం. కాబట్టి మూడు నాలుగు టీఎంసీలు మద్రాసుకు పంపించే తెలుగుగంగ ప్రాజెక్టు ఈ రోజున ఇరవై ఐదు టీఎంసీల నికర జలాలతో రాయలసీమను తడుపుకుంటూ పోతోంది. మన అందరం సంతోషిస్తున్నాం దాన్ని. మరి ఈ రోజున కోస్తా జిల్లాల్లో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాలని తడపకుండా గోదావరి నీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు? ఎట్లా తీసుకెళ్తారు? కాబట్టి వరదయ్య గారు, ఆయన ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది. ఈ మధ్యలో మేము చేసిందంతా సున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన దాన్ని పరీక్షగా గమనించలేదని చెప్పి అర్థమవుతోంది. కాబట్టి గుంటూరు జిల్లాలో నుంచుని ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేని నాడు మేము ఇంట్లో పడుకోవడం లేదు. ఇప్పటికైనా క్లారిఫై చేశామని చెప్పి ఆశిస్తున్నాను. ఇంకెవరికైనా సరే ఈ విషయంలో అనుమానాలు ఉంటే